కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కమనీయం రామలింగేశ్వర స్వామి కళ్యాణం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం రాత్రి శ్రీ దుర్గా భవాని, గంగా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి కమనీయంగా జరిగింది. ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించారు. కళ్యాణం అనంతరం ఆలయ అర్చకులు కిషోర్ స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
భవానీ మాతాకే జై, బోలో దుర్గా భవానీ మాతాకే.
గోవిందా గోవిందా గోవిందా. మహారాజుకి, బోలో గణేష్ మహారాజుకి. అందరూ చెప్పండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ. గోవిందా గోవిందా గోవిందా. గోవిందాయ నమో నమః. సురాయ మహాదేవాయ త్ర్యంబలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం శుద్ధోదకస్నానం వస్త్రయుక్తం యజ్ఞోపవీతాది సర్వోపచార పూజాం సమర్పయామి.
భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతి దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరే శుద్ధాచమయం సమర్పయామి నైవేద్యం.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే. హర హర మహాదేవ గోవింద గోవింద. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రాశీర్వర్షసహస్రాభిషమితకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. ఇప్పుడు నివాస సిద్ధ్యర్థం. హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ
హర హర మహాదేవ. ఏతావానస్య మహిమా
ప్రజాపతిశ్చ
ప్రజాపతయిశ్చ
అజం బ్రాహ్మం జనయంతః దేవాగ్రే తదబ్రువన్ యస్యైవం బ్రాహ్మణ విద్యాత్ తస్య దేవా సంవదే. ఇప్పుడు ఈ కన్యాదానానికి సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉండగా ఈ యొక్క ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు యొక్క వంశం, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులకి సంబంధించినటువంటి పేర్లు చదువుతారు. దాన్ని ప్రవర అంటారు. ఆయన చదువుతారు.
శ్రీ గంగా భవానీనాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విశ్వమే తుభ్యం విశ్వలోకే జిగీషయా. ఓం ధ్రువం దేవాయ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యామ. ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం. ఆ దుర్గా భవాని అన్ని రూపాలు ఆవిడే. అదే లంకాయాం శాంకరీదేవి, కామాక్షి, కంచికాపురి, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండే క్రౌంచపట్టణి, అలంపురి జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురి మహాలక్ష్మి మాహుర్య ఏకవీరిక, ఉజ్జయిని మహాకాళి పీఠికాం పురుహూతిక, ఓఢ్యాయం గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక, హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవి.
దుర్గా భవాని గంగా భవానీ దేవతా ప్రీత్యర్థం ఆనంద కర్పూర నీరాంజనే. హర హర మహాదేవ, హర హర మహాదేవ. త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం
అయం ముహూర్తస్సు ముహూర్తో.
మాంగళ్యం మమ జీవన హేతునా. మహాదేవ, హర హర మహాదేవ, ఓం వేద ఆయతనవాన్ మహాదేవ. ఓం యోపాం హర హర మహాదేవ. పుష్పవాన్ ప్రజావాన్
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం శుద్ధోదకస్నానం వస్త్రయుక్తం యజ్ఞోపవీతం సమర్పయామి. పరిమళ దివ్య శ్రీ చందనాది సర్వోపచార పూజాం సమర్పయామి. శివాయ నమః. అందరూ మనస్సులో ఓం నమః శివాయ అనండి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, స్వరూపాయ నమః, ఖట్వాంగినే నమః, విప్రవల్లభాయ నమః, త్రియుక్తాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మ సోమ సూర్యాగ్నిలోచనాయ నమః, విజయ నమః, యజ్ఞపజాన సోమాయ పంచవక్త్రాయ నమః, సదాశివాయ నమః, విభసిజయ నమః, సర్వభూతదమన్యే నమః, బలోన్మన్యే నమః, భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః. నైవేద్యము.
విరాజంజ విరాజంజ అపశ్యేర్యాతనో గృహే లక్ష్మీ.
శ్రీ దుర్గా భవానీ నమః.
హర హర హర.